ఈరోజు మనం capsicum and tomato, onions, meal maker ఇవన్నీ కలిసి ఒక హెల్తీ కర్రీ తయారు చేయడం చూద్దాం. ఈరోజు మనం మీల్ మేకర్తో ఒక కర్రీ, హెల్తీ కర్రీ తయారు చేయడం చూద్దాం. ఫస్ట్ ఏం చేద్దామంటే ఇలా వేడి నీళ్ళు తీసుకొని వేడి నీళ్ళల్లో ఈ మీల్ మేకర్ వేసేసి తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని నీళ్ళంతా వంపేద్దాం. చూసారా, ఇలా వేడి నీళ్ళల్లో మనం మీల్ మేకర్ వేసేసి ఈ వేడి నీళ్ళలో ఈ మీల్ మేకర్ని ఒక 5 మినిట్స్ ఉంచేసి ఒక 5 మినిట్స్ తర్వాత ఇవి బాగా బాయిల్ అయిపోతాయి. చూడండి, అప్పుడే ఎలా బాయిల్ అవుతున్నట్టు తెలుస్తుందో. సో ఇలా బాయిల్ అయిపోయిన తర్వాత మనం ఈ స్ట్రైనర్లో వాటిని వంపేద్దాం. ఒక 5 మినిట్స్ మాత్రం వేడి నీళ్ళల్లో ఉంచుదాం ఇలాగా. ఇంత లోపల ఈ కర్రీకి కావాల్సిన వేరే ఐటెం ఏంటంటే పల్లీలు ఒక 3-4 స్పూన్స్ పల్లీలు తీసుకోండి. అలానే 4 వెల్లుల్లి రెబ్బలు, నెక్స్ట్ ఎండుమిర్చి ఒక 4 తీసుకుందాము, 2 టేబుల్ స్పూన్ల మినపగుళ్ళు, 1 టేబుల్ స్పూను ధనియాలు, ఒక అర టేబుల్ స్పూన్ మెంతులు, నెక్స్ట్ 4-5 ఎండుమిర్చి. ఇవన్నీ తీసుకొని వితౌట్ ఆయిల్ లేకుండా మనం బాణల్లో బాగా ఇలా ఎర్రగా దోరగా వేయించేసుకోవాలి. చూసారా ఎంత దోరగా వేయించుకున్నాం, మాడకూడదు మళ్ళీను. ఇలా ఎర్రగా వేయించుకున్న తర్వాత ఇంత లోపల మనం ఏం చేయాలంటే ఈ స్ట్రైనర్లో వేసేసాం కదా మీల్ మేకర్ని, దీన్ని ఇలా నీళ్ళంతా పోయేటట్లు మనం వంపేద్దాం. ఇది వాటర్ పీల్ చేస్తుంది కదా, ఈ వాటర్ అంతా బయటకు వచ్చేయాలి. సో ఏదైనా గ్లాసు గిన్నె తీసుకొని దాని నీళ్ళంతా వచ్చేద్దాం. ఇంత లోపల ఇవన్నీ ఇప్పుడు మనం నీళ్ళంతా వంపేసాం కదా, మీల్ మేకర్లో నీళ్ళన్నీ తీసేసాం కదా, దీన్ని మళ్ళీ మనం బాణల్లో ఒకసారి ఇలా వేయించుకుందాం. ఇది కూడా ఆయిల్ లెస్, ఆయిల్ లేకుండా ఇందాక పల్లీలు ఇవన్నీ ఎలా వేయించుకున్నామో అలాగే దీన్ని కూడా ఇలా సపరేట్గా ఒక్కసారి వేయించేసుకుందాం. అప్పుడు కర్రీ చాలా రోస్ట్గా ఉండి చాలా బాగుంటుంది. సో ఒకసారి ఇలా బాణల్లో వేయించేసుకుందాం. ఇప్పుడు మనం ఇలా వేయించి పెట్టుకున్నవన్నీ తీసి బాణాల నుంచి బయట పెట్టుకుందాం. ఒక బౌల్లో వేసాను. బౌల్లో వేసి ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టి పొడి చేసుకుందాం. దాల్చిన చెక్క, పల్లీలు, ఎండుమిర్చి, మెంతులు, మినపగుళ్ళు, ధనియాలు ఇవన్నీ కూడా మనం వేయించేసుకున్నాం కదా. నెక్స్ట్ వెల్లుల్లిపాయ ప్లస్ ఎండుమిర్చి ఇవన్నీ కూడా దోరగా వితౌట్ ఆయిల్తో వేయించుకున్నాము. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మిక్సీ పెట్టేద్దాం.
ఇప్పుడు మీల్ మేకర్ కర్రీకి కావాల్సిన ఐటమ్స్ ఒకసారి చూద్దాం. ఇందా చూపించాను కదా, క్యాప్సికమ్ ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. అలాగే టమాటాను కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి. కొత్తిమీరను కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ కూడా ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఇలా సన్నగా తరిగి పెట్టుకోండి. అలానే లేత కరివేపాకు ఒక 2 రెబ్బలు తీసుకోండి. చూసారా, ఇలా అన్ని ఐటమ్స్ మనం రెడీ చేసి పెట్టుకుంటే కర్రీ చాలా ఫాస్ట్గా తయారైపోతుంది. ఇందా చూపించాను కదా, ఒక బాణల్లో ఆయిల్ లేకుండా మినపగుళ్ళు, ధనియాలు, ఆవాలు, నెక్స్ట్ దాల్చిన చెక్క, నెక్స్ట్ పల్లీలు, ఎండుమిర్చి, ఇవన్నీ కూడా మనం వెల్లుల్లి రెబ్బలు, ఇవన్నీ కూడా ఆయిల్ లేకుండా మనం బాణల్లో వేయించుకున్నాము. వేయించుకొని తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు వాటిని పొడి చేసుకోవాలి చల్లారిన తర్వాత. అలానే ఒక వేడి నీళ్ళు తీసుకొని ఆ వేడి నీళ్ళల్లో మనం మీల్ మేకర్ వేసేసి ఒక స్ట్రైనర్ తీసుకొని అందులో మీల్ మేకర్ వేసి ఒక ఏదైనా బౌల్ లాంటిది తీసుకొని దాంతో అందులో ఉన్న నీళ్ళన్నీ వడకట్టేసాము. సో ఇవన్నీ రెడీ అయిపోయాయి. సో కర్రీకి కావాల్సిన వెజిటేబుల్స్ కూడా మనం రెడీ చేసేసుకున్నాము. ఇప్పుడు ప్రాసెస్ మొదలు పెడదాం. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూద్దాం. ఒక బాణలు తీసుకొని ఒక 2.5 స్పూన్ల టీ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత, ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. తీసుకొని ఆయిల్లోకి వేసేసాము. కొంచెం చిట్పటలాడేంత వరకు అలా ఉంచుదాము. ఆయిల్ తీసుకొని ఒక 2.5 స్పూన్లు ఆయిల్ తీసుకున్నాను. అందులో ఆవాలు, జీలకర్ర ఈ రెండు వేసి కొంచెం చిట్పట్లాడేంత వరకు ఉంచాం. ఇప్పుడు చూడండి, చిట్టుపట్లాడుతున్నాయి కదా ఆవాలు అండ్ జీలకర్ర. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఆనియన్స్, మనం తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్ పీసెస్ అన్నీ తీసి ఇందులో వేసేయాలి. వేసేసి ఒకసారి బాగా కలపాలి. అర్థమైంది కదా? ఒక బాణం తీసుకొని ఆ బాణంలో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసాము. అవి కూడా కొంచెం బ్రౌనిష్ వచ్చిన తర్వాత ఆనియన్ పీసెస్ వేసాం. ఆనియన్ పీసెస్ కూడా మగ్గ పెడుతూ నెక్స్ట్ వేయిస్తూ నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా తీసుకొని పచ్చిమిర్చి కూడా వేసాము. చూసారా, ఇలా గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేంత వరకు అలా మనం వేయించుకుంటూనే ఉండాలి. ఇది ఎప్పుడు ఏ వంట చేసినా సిమ్లో చేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ మనం క్యాప్సికమ్ తరిగి పెట్టుకున్నాం కదా, ఈ క్యాప్సికమ్ చిన్న చిన్న ముక్కల్లో తరిగి పెట్టుకున్నాం కదా, ఇది కూడా వేసేద్దాం. ఇప్పుడు ఇది కూడా బాగా వేయిద్దాము.
చూసారా, onions, green chilli and capsicum ఈ మూడు కూడా చిన్న చిన్న పీసెస్ చేసుకొని ఆవాలు జీలకర్ర వేలో వేయించుకుంటున్నాము. ఇలా బాగా వేయించుకోవాలి. ఎంత వేగితే ఆయిల్లో అంత టేస్ట్ ఉంటుంది, పచ్చివాసన పోయి చాలా టేస్టీగా ఉంటుంది. అందువల్ల ఏ కూర తయారు చేయాలనుకున్నా ముందర మనకు పేషెన్సీ ఉండాలి. అంటే స్టవ్ సిమ్లో పెట్టుకోవటం, వేపుతూ ఉండటం. ఇక్కడ మనం స్టవ్ మీద బాణలు పెట్టేసి వేసేసి వెళ్ళిపోయాం అనుకోండి, ఇవి మాడిపోతాయి. అందువల్ల మనం అక్కడే ఉండి వేపుతూ ఉండాలి. గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేంత వరకు అలా వేపుతూ ఉందాము. చూసారా, ఇలా గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు అలా వేపుకుంటూనే ఉండాలి. ఇది వేపుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటంటే టమాటోస్. టమాటో కట్ చేసుకున్నాం కదా, ఆ టమాటో పీసెస్ కూడా ఇప్పుడు మనం వేసేసుకుందాం. ముందర టమాటో వేయమాకండి, చివరే వేయాలి. ఎందువల్లంటే ముందర వేసామనుకోండి ఇందులో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి అది ఫ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది. టమాటాలు చూసారా బాగా మగ్గాలి, అందువల్ల టైం లేట్ అవుతుంది. సో మనం సిమ్లో పెట్టుకుని అలా వేపుతూనే ఉండాలి, అప్పుడు బాగా మగ్గుతుంది టమాటాస్. స్టవ్ సిమ్లో ఉంచేసి ఈ టమాటాస్ ఇవన్నీ వేసి పెట్టాం కదా బాణలు, దీని మీద మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి సిమ్లోనే ఉంచాలి. ఇప్పుడు చూసారా, ఇలాగా మగ్గుతూ ఉన్నప్పుడు ఒకసారి ప్లేట్ తీసి కొంచెం పసుపు కూడా వేసుకుందాం. పసుపు యాంటీబయాటిక్ కాబట్టి ఈవెన్ ఇన్ ఫ్రైలో కూడా తప్పనిసరిగా పసుపు వేసుకోండి. అది యాంటీబయాటిక్ కాబట్టి మన బాడీకి చాలా మంచిది. సో ఆడించిన పసుపు అయితే ఇంకా మంచిది. పసుపు కొమ్ములు అలాంటివి ఏమైనా ఉండుంటే అలాంటివి ఆడించేసుకొని ఆ పసుపు, లేకపోతే ఆర్గానిక్ పసుపు వాడండి. తినే ఐటెంలో మాత్రం ఆర్గానిక్ పసుపు వాడండి. కాకపోతే మనం ఆడించుకున్న మిల్లులో ఆడించుకున్న పసుపు అన్న చాలా మంచిది. సో పసుపు యూజ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇలా మగ్గుతూ ఉన్నప్పుడే మనం కొత్తిమీర కూడా తీసి వేసేద్దాము. చూడండి, కొత్తిమీర కూడా ఇందులో బాగా ఫ్రై చేసేద్దాం. కరివేపాకు రెబ్బలు చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఈ కరివేపాకు రెబ్బలు కూడా కలిసి వేసేద్దాం. కరివేపాకును కూడా. కరివేపాకు కూడా చాలా మంచిది కాబట్టి ప్రతి ఐటెంలో కూడా కరివేపాకు వేయటం మాత్రం మర్చిపోవద్దు. పిల్లల హెల్త్ రీత్యా, మన హెల్త్ రీత్యా కూడా మంచిది. ఒక పక్కన ఏది పక్కన పెట్టేసినా పిల్లలు పర్వాలేదు, ఎందుకంటే ఫస్ట్ అసలు తినమని చెప్పండి. అలా వదిలేసినా పర్వాలేదు, ఎందుకంటే మనం కూర చేసినప్పుడు ఇందులో కరివేపాకులో ఉన్న పోషక విలువలన్నీ కూడా మన కర్రీలోకి ఉంటాయి కాబట్టి నో ప్రాబ్లం. కానీ తినమని మాత్రం చెప్పండి. తినని పిల్లల గురించి కరివేపాకు పొడి, కరివేపాకు పచ్చడి ఇలాంటివి కూడా తయారు చేసి పిల్లల్ని తినిపించండి, పిల్లలతో తినిపించండి.
సో మళ్ళీ మనం బాణలకి మూత పెట్టేసుకుందాం. మూత తీసేసి ఈ బాణల్లో చూసారా ఎంత బాగా ఫ్రై అవుతుందో, దగ్గర పడుతుంది కర్రీ అంతా, దాంట్లో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అవుతుంది. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇలా బాగా ఫ్రై చేసేసుకొని దీని మీద మూత పెట్టేసి ఈ మూత మీద మూత పెట్టేసుకుందాం. చూసారా బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకుందాం. ఒక చిన్న టీ గ్లాసులు తీసుకొని ఆ టీ గ్లాసులతో ఒక 2 గ్లాసులు నీళ్ళు పోసేసుకుందాం. ఇందాక మనం వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు ఇవన్నీను, అవన్నీ తీసి మనం ఇలాగా దంచుకోవాలి. మిక్సీ చేసినా పర్వాలేదు, కానీ ఇలా దంచితే కచ్చా పచ్చగా వచ్చి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. సో నేను మిక్సీలో వేయకుండా దంచుతున్నాను. దీన్ని మనం తీసుకుని ఆ కర్రీ ఆల్రెడీ మగ్గిపోయి ఉంది కదా, దాంట్లో నీళ్ళు కూడా పోసి ఉంచాం కదా, ఆ కర్రీలో ఈ పౌడరు వేసేద్దాం. ఉడుకుతున్న ఈ కర్రీలో వేసేసుకోవాలి. సో దీన్ని సరిపోయేంత సాల్ట్ కూడా కొంచెం వేసేసుకుని సాల్ట్ కూడా వేసేసుకోవాలి. మిగతా అన్ని ఐటమ్స్ వేసేసాం, లాస్ట్ కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని కర్రీ దగ్గర పడిన తర్వాత సర్వ్ చేసేసుకోవటమే. సో మీకు ఈ కర్రీ నచ్చినట్లయితే ప్లీజ్ నా వీడియోస్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి పంపించండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది బాగా దగ్గర పడిన తర్వాత అప్పుడు మనం మీల్ మేకర్ ఉడకబెట్టి ఉంచుకున్నాం కదా, నీళ్ళు తీసేసి వాటిని వేద్దాము. లాస్ట్గా నీళ్ళు పిండేసి పెట్టుకున్న ఈ మీల్ మేకర్ని కూడా ఇందులో వేసేసి దగ్గర పడినిచ్చేద్దాము. So meal maker curry ready అయిపోయింది. బాగా దగ్గర పడిన తర్వాత మనం వైట్ రైస్లో కలుపుకు తిన్నా, చపాతీలో తిన్నా, దేంట్లోనైనా చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా మరిన్ని మంచి వీడియోస్ రావడానికి నాకు వాచ్ టైం చాలా ఇంపార్టెంట్. సో మీరు తప్పకుండా చూసి మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేసి నా వీడియోస్ని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. చూసారా దగ్గర పడిన తర్వాత కర్రీ ఎంత బాగుందో. దీన్ని తప్పనిసరిగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కూడా ఫ్లేవరు ఇష్టపడతారు. అస్తమానం అల్లం వెల్లుల్లి పేస్ట్లు ఇలాంటివి కాకుండా ఇలాంటి సాఫ్ట్ అయిన కర్రీ తయారు చేస్తే పిల్లలు ఖచ్చితంగా ఇష్టపడతారు. సో ప్లీజ్ నా వీడియోస్ చూడండి, నా వాచ్ టైం పెంచండి, ప్లస్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.